సంఖ్యాకాండము ఒకటవ అధ్యాయము వారు ఐగుప్త దేశము నుండి బయలు వెళ్లిన రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీని సినాయి అరణ్యమందలి ప్రత్యక్షపు గుడారములో యహోవ మోషతో ఇట్లనెను ఇజ్రాయలీల వంశముల చొప్పున వారి వారి పితరుల కుటుంబములను బట్టి వారి వారి పెద్దల చొప్పున మగవారినందరిని లెక్కించి సర్వ సమాజ సంఖ్యను రాయించుము ఇజ్రాయలీలలో సైన్యముగా వెళ్ళు వారిని అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని ప్రాయము గల వారిని తమ తమ సేనలను బట్టి నీవును అహరోనును లెక్కింపవలెను మరియు ప్రతి గోత్రములో ఒకడు అనగా తన పితరుల కుటుంబములో ముఖ్యుడు మీతో కూడా ఉండవలెను మీతో కూడా ఉండవలసిన వారి పేర్లు ఏవేవనగా రూబేను గోత్రములో షెదేయూరు కుమారుడైన ఎలిసూరు షిమ్యోను గోత్రములో సురుషద్దాయి కుమారుడైన షెలుమియేలు యూదా గోత్రములో అమి మా నాదాబు కుమారుడైన నయస్సోను ఇషాకారు గోత్రములో సుయారు కుమారుడనైన నేలు జేబులును గోత్రములో హెలోను కుమారుడైన ఎలియాబు యోసేపు సంతానమందు అనగా ఎఫ్రాయిము గోత్రములో అమీహూదు కుమారుడైన ఎలిషా మాయు మనషే గోత్రములో పెదాసూరు కుమారుడైన గమలియేలు బెన్యామీను గోత్రములో గిద్యోని కుమారుడైన అభిదాను దాను గోత్రములో అమీషద్దాయి కుమారుడైన అహి ఎజేరు అషేరు గోత్రములో ఒక్రాను కుమారుడైన పఘియేలు గాదు గోత్రములో కుమారుడైన గోత్రములో కుమారుడైన అహీరా అనునవి వీరు సమాజములో పేరు పొందిన వారు వీరు తమ తమ పితరుల గోత్రములలో ప్రధానులు ఇజ్రాయలియుల కుటుంబములకు పెద్దలును పేళ్ల చేత వివరింపబడిన ఆ మనుషులను మోషే అహరోనులు పిలుచుకొని రెండవ నెల మొదటి తేదీని సర్వ సమాజమును కూర్చెను ఇరువది ఏండ్లు మొదలుకొని ప్రాయము గలవారు తమ తమ వంశావళులను బట్టి తమ తమ వంశ వంశములను తమ తమ పితరుల కుటుంబములను తమ తమ పెద్దల సంఖ్యను తెలియ చెప్పగా అతనికి ఆజ్ఞాపించినట్లు సినాయి అరణ్యములో మోసే వారిని లెక్కించెను ఇజ్రాయలీల ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా రూబేను గోత్రములో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేలు ఐదు వేల మంది అయి షిమ్యోను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి పెద్దల సంఖ్యను తెలియజెప్పగా షిమ్యోను గోత్రములో లెక్కింపబడిన వారు ఏ తొమ్మిది వేల మూడు వందల మంది అయి గాదు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా లెక్కింపబడిన వారు నలభై వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా యూద గోత్రములో లెక్కింపబడిన వారు మంది పుత్రుల వంశావళి కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా ఇషాకారు గోత్రములో లెక్కింపబడిన వారు ఏబది నాలుగు వేల నాలుగు వందల మంది అయిరి జెబులోను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితృల కుటుంబములో ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్లిన వారందరి సంఖ్యను తెలియజెప్పగా జబులోను గోత్రంలో లెక్కింపబడిన వారు ఏపది ఏ ఏడు వేల నాలుగు వందల మంది ఏరి యోసేపు పుత్రుల వంశావళి అనగా ఎఫ్రాయిము పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా యోసేపు గోత్రములో లెక్కింపబడిన వారు నలభై మనుష్య పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవై ఏళ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా మనస్సే గోత్రములో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది అయి బెన్యామీను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా బెన్యామీను గోత్రములో లెక్కింపబడిన వారు నాలుగు వందల మంది అయిరి దాను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను చెప్పగా దాను గోత్రములో లెక్కింపబడిన వారు అరవది రెండు వేల ఐదు వందల మంది అయిరి ఆశేరు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవది ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా ఆ షేరు గోత్రములో లెక్కింపబడిన వారు నలభై వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియజెప్పగా నఫ్తాలి గోత్రములో లెక్కింపబడిన వారు ఏబది మూడు వేల నాలుగు వందల మంది అయి వీరు లెక్కింపబడిన వారు అనగా మోషేయు అహరోను తమ తమ పితరుల కుటుంబములను బట్టి ఒక్కొక్కడుగా ఏర్పడిన ప్రధానులను లెక్కించిన వారు అట్లు ఇజ్రాయలీలలో తమ తమ పితరుల కుటుంబముల చొప్పున లెక్కింపబడిన వారందరూ అనగా ఇరువది ఏళ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా బయలు వెళ్లిన ఇజ్రాయిలీలందరూ లెక్కింపబడి ఆరు లక్షల మూడు వేల ఐదు వందల ఏ మంది ఐరి అయితే లేవీలు తమ పితరుల గోత్ర చొప్పున వారితో పాటు లెక్కింపబడలేదు ఏలైనగా యెహోవా మోషతో ఇలాగు సెలవిచ్చి ఉండెను నీవు లేవి గోత్రమును లెక్కింపకూడదు ఐజ్రాయలీల మెత్తున మొత్తమునకు వారి మొత్తమునకు చేర్చకూడదు నీవు సాక్షపు గుడారము మీదను దాని ఉపకరణములన్నింటి మీదను దానిలో చేరిన వాటన్నింటి మీదను లేవీయులను నియమింపు వారే మందిరమును దాని అన్నింటినీ మోయవలెను వారు మందిరపు సేవ చేయు దాని చుట్టూ దిగవలసిన యొందురు మందిరము సాగబోవునప్పుడు లేవీయులే దాని విప్పవలెను మందిరము దిగినప్పుడు లేవీయులే దాన్ని వేయవలెను అన్నిడు సమీపించిన ఎడల వాడు మరణ శిక్ష నొందును నందుల తమ తమ సేనల చొప్పున ప్రతివాడును తన తన పాలెములో తన తన ధ్వజమునొద్ద దిగవలెను ఇజ్రాయలీల సమాజము మీద కోపము రాకుండునట్లు లేవీలు గుడారము చుట్టూ దిగవలెను వారు సాక్షపు గుడారమును కాపాడవలెను యోహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నింటినీ తప్పకుండా ఇజ్రాయిలీలు చేసిరి